Hello friends, welcome back to AMMUS KITCHEN. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర అండి. మనం ఈ చింతపండు పులిహోరని పండగలప్పుడు ప్రసాదాలుగా చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ చింతపండు పులిహోరని టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఎంతో సింపుల్గా ఈ చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం ఏ విధంగా తయారు చేసుకోవాలో. ముందుగా మనం ఒక పావు కేజీ వరకు చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక గంట పైన మనం ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి చింతపండు గుజ్జు బాగా వస్తుంది. మనం ఎక్కువగా వాటర్ పోసుకోకుండా ఈ చింతపండు రసాన్ని చిక్కగా తీసుకోవాలి. వాటర్ ఎక్కువ పోసుకుంటే మనకి అది చిక్కబడడానికి టైం పడుతుందండి. ఈ విధంగా చింతపండు రసాన్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చింతపండు రసాన్ని మరిగించుకుందాం. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల మనకి పులిహోర మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ చింతపండు రసాన్ని మనం చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా చిక్కబడినప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం ఈ చింతపండు రసాన్ని. ఇప్పుడు మనం ఆ చింతపండు రసాన్ని తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకుందాం. మనకి ఈ పులిహోరలో పల్లీలు ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర. ఈ పల్లీలు మనకి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎర్రగా వేగినాక ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్ల వరకు తాలింపు గింజలు వేసుకుందాం. పోపు గింజలు కూడా వేగినాక ఇప్పుడు అందులో ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఎర్రగా వేగినాక ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. నేను ఇప్పుడు జీలకర్ర వేయట్లేదండి తాలింపులో. మనం రైస్ కలుపుకునేటప్పుడు జీలకర్ర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులో కొంచెం ఇంగువ పొడి వేసుకోవాలి. ఇంగువ పొడి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పులిహోర పేస్ట్ని ఆ తాలింపులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం పులిహోర పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పులిహోర పేస్ట్ ఎక్కువగా ఉంటే స్టోర్ చేసుకోవచ్చు అండి. తాలింపు వేయకుండానే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు వేసుకొని రైస్లో కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక పావు కేజీ వరకు రైస్ని ఉడికించుకున్నాను. మనం రైస్ కొంచెం పొడి పొడిగా ఉండే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం సాల్ట్ని పట్టించాలి రైస్కి. వేడిగా ఉన్నప్పుడే మనకి రైస్కి ఉప్పు పడుతుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు మనం పులిహోర పేస్ట్ని అందులో వేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుందాం. మనం పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఎంత పులుపు కావాలో అంతగా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర పచ్చిది వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుందండి పులిహోర. తాలింపులో కాకుండా ఈ విధంగా రైస్లో వేసుకొని కలుపుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలో అంత చింతపండు పేస్ట్ని యాడ్ చేసుకుంటూ మనం రైస్తో కలుపుకోవచ్చు. ఈ విధంగా మనం చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.